కంటి చూపుతోటే కూతుర్ని కంట్రోల్లో పెడతావు ఎలా, ఇంత చిన్నప్పటి నుంచే అంత క్రమశిక్షణ అవసరమా అని చెప్పి ఇక్కడ నన్ను అందరూ అడుగుతూ ఉంటారు. నేను అంటాను, మొక్కై వంగనిది మానై వంగునా అని. ఈ వీడియో మా అమ్మ చూసింది అనుకోండి, ముందు నువ్వు వంగు తర్వాత దాన్ని ఉంచుదువు గానీ దాని ఒంటి మీద చెయ్యి పడిందా నీ చెయ్యి ఇరిచేస్తాను అంట. ఇదంతా నాకు అవసరమా అండి? వాళ్ళు ఏదో దీన్ని నేను క్రమశిక్షణలో పెట్టేస్తాను అనుకుంటున్నారు, కానీ దీనికి నేను ఏమీ నేర్పించను. నేను కూడా దీనిలా చిన్నపిల్లని అయిపోయి ఆడుకుంటానంటే దీంతో. కానీ ఎంత చెప్పినా మొదటి గురువు అమ్మే కదా. దీనికి ఇప్పుడిప్పుడే ప్రపంచం పరిచయం అవుతుంది. కొన్ని కొన్ని విషయాలు ఇది నన్ను చూసి నేర్చుకోవడం నేను గమనించాను. అందుకోసమని నేను ఇంట్లో గట్టిగా అరవకుండా, గొడవ పడకుండా సైలెంట్ గా ఉంటాను. చిన్న చిన్ని పనులు దీని ఏజ్కి తగ్గట్టు దీనికి నేర్పిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇది చిన్నపిల్ల కాబట్టి బయట ఎవరు ఫ్రెండ్స్ లేరు కనుక నాతోటే ఉంటుంది కాబట్టి సైలెంట్ గానే ఉంటుంది. స్కూల్కి వెళ్ళినప్పుడు చూడాలి ఎంత అల్లరి నేరుస్తుందా అని. కొంతమంది నన్ను రోజు జ్యూస్ తాగుతారా అని చెప్పి అడుగుతున్నారు. అవును, నేను రోజు జ్యూస్ తాగుతాను, రోజుకు ఒక ఫ్రూట్ జ్యూస్ తాగుతాను. ఎందుకు ఒకే కలర్ లో ఉంటుందంటే బూస్ట్, చాక్లెట్ ఫ్లేవర్, కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాను కాబట్టి ఒకే కలర్ లో ఉంటుంది. ఇంకా నిన్నటి వీడియోలో పళ్ళు అని చెప్పాను కదా, మల్బెర్రీస్ అనమాట ఇవి. మా మోక్షమ్మకి తెగ నచ్చేసాయి, ఒళ్ళంతా రాసుకుని మరీ తినేస్తుంది.